హలో అండి, ఈరోజు భోజనం చేస్తున్నానండి. మా ఫ్రెండ్స్ అందరికీ నేను భోజనం చేసేది చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే నా భోజనంలోకి నేనేమేమి ఏర్పరచుకున్నాను అంటే అన్నం అండి, ఉలవచారు. ఈరోజు ఉలవచారు కాశాను. ఉలవచారు మాకు దొరుకుతాయి, పల్లెటూరు అని చెప్పాను కదా నేను, మాది ఉలవచారు మాకు దొరుకుతాయి అనమాట. తీసుకొచ్చి కాసుకున్నాను. ఇదిగోండి ఉలవచారు, ఉలవచారు, వడియాలు. ఇదిగోండి ఇంట్లో పట్టిన వడియాలు. ఇవాళ ఇంట్లో పట్టిన వడియాలు కదా అని చెప్పేసి రోజు ఎందుకు తింటాను అనుకోమాకండి. ఇవి మినప వడియాలు కదా, మనం తింటే చాలా రుచిగా ఉంటాయి, బలం కూడానండి. అందుకని నేను రోజు పప్పుచారు కాసిన, పెసరకట్టు పెట్టిన వడియాలు మాత్రం వేయించుకుంటాను. ఊరమిరగాయలు వడియాలు, వడియాలు అన్నము, ఏమో ఉలవచారు, ఇది వడియాలు. మామిడికాయ అండి, మామిడికాయలు వస్తున్నాయి కదా పెరుగన్నంలోకి మామిడికాయ. ఇదిగోండి మామిడికాయ, రసంకాయ తెచ్చి పెట్టుకున్నాను. మంచినీళ్ళు, మంచినీళ్ళు నేను కుండలో తెచ్చుకుంటానండి. ఫ్రిడ్జ్లో వాటర్ తాగనన్నాను కదా, అదనమాట. అయితే ఈ రోజు నేను ఉలవచారుతో భోజనం చేస్తున్నానండి. మరి మీ భోజనం అయిపోయిందా? మరి మీరు ఇంకా భోజనం అయిపోతే నేను ఉలవచారుతో భోజనం పెడతాను మీకు. రండి రండి ఫ్రెండ్స్, భోజనం చేద్దాం. ఉలవచారే కాదు, ఉట్టి ఉలవచారు అనుకుంటున్నారా? వడియాలు ఊరమిరగాయలు కూడా ఇస్తాను. ఇదిగో ఉలవచారుతో భోజనం చేస్తున్నాను. ఇప్పుడు వడియాలు అనుకుంటాను, వడియాలు ఉలవచారు. పచ్చళ్ళు ఉన్నాయి కానండి, ఏం తిరుపతి అవ్వదు అని వేసుకోలేదు. పట్టిన పచ్చళ్ళు ఉన్నాయండి, పట్టాను. వడియాలండి ఈరోజు ఉలవచారు. ఉలవచారు అంటే మాకు దొడ్లో కాక అదే దొరుకుతాయి అని చెప్పాను కదా, మాకు పల్లెటూరు అండి. మాకు ఉలవచారు, ఉలవచారు చింతచిగురు ఇట్లా దొరుకుతాయి. వేడని నేను రోజు కాయను కానీ దొరకడం మాత్రం బాగా దొరుకుతాయి. మరి మీ ఇంట్లో మీరు ఏమేమి కూరలు వండుకున్నారండి? ఏం కూరలు వండారు? ఏం ఏపులు చేశారు? మరి వడియాలు ఎలా పట్టారు? ఎంచుకున్నారా? మన రెండు రోజులు వర్షాలు పడినాయి కానీ ఇప్పుడు మళ్ళీ ఎండలేస్తున్నాయిగా, మళ్ళీ వడియాలు పడుతున్నారా? వడియాలు ఊరమిరగాయలు. నాకండి మామిడికాయలు బంగినపల్లి అంటే చాలా ఇష్టం. కానీ మా పిల్లలు రసాలు తెచ్చారు. ఇదిగోండి రసంకాయ, మామిడికాయ నంచుకుని తింటాను పెరుగన్నం. కొన్ని కుండలో మంచిదండి, చల్లగా ఉంటాయి అన్నమాట. ఇదిగో తాగుతా, కుండలో నీళ్ళండి, భలే చల్లగా ఉంటాయి. పెరిగేసుకున్నానండి, పెరుగులోకి వచ్చేసాను. అయితే చారుతో భోంచేశాను. ఇంకా పెరుగు మనం ఎంత కూరలతో తిన్నా ఒక ముద్దండి పెరుగులోకి, ఇదిగో పెరుగులోకి రావాలి. మాది పల్లెటూరు అని చెప్పాను కదా, మాకు గేదె పాలు, అందరికీ గేదె పాలు కాక ఏం పాలు ఉంటాయి ఆంటీ గారు అనుకోమాకండి. గేదె పాలు అంటే మేము పాలు తోడేసుకుంటాం అనమాట. అది మట్టి పిడతల్లో, మట్టి పిడతల్లో తోడేసుకుని ఉట్ల మీద పెట్టుకుని, లేదంటే బీరువాలో చెక్క బీరువాలు ఉంటాయి కదండి, వాటిలో అంటే పిల్లులు గట్రలా వచ్చి తినేస్తాయేమోనని భయమేసి అట్లా దాచుకుంటాం. దాచుకుని ఏం చేస్తామంటే కొంచెం కొంచెం తెచ్చుకుని గిన్నెలతో వేసుకుంటాం. పిడత పిడత తీసుకొచ్చి ఇక్కడ పెడితే టాంబును పగులుద్ది పిడత. అందుకని పిడతను మొత్తం మోసుకుని ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నాను అనుకోండి, అది డామును పగులుద్ది. అందుకేం చేస్తానంటే చిన్న ఇంత గిన్నెలో పెరుగు తెచ్చుకుని వేసుకుంటా. ఇప్పుడు మామిడికాయ తెచ్చుకుని నంచుకుందామని పెట్టుకున్నాను కదా, ఉలవచారు మహా టేస్ట్గా ఉన్నాయండి. అందుకని ఏం చేశానంటే మొత్తం అన్నమంతా ఉలవచారుతో తినేసే కదా, మీరు చూశారు కదా. మామిడికాయ తిన్నాక ఇప్పుడు మామిడికాయని పక్కన పెట్టేస్తా. మామిడికాయని తర్వాత మధ్యాహ్నం ఎప్పుడో తింటా. ఇప్పుడు మాత్రం ఉట్టి పెరుగన్నం మాత్రమే తింటా. ఉట్టి అంటే ఇందులో పెరుగు, అన్నంలో పెరిగేసాను, పెరుగులో ఉప్పేసాను, ఇందులో వడియాలు నంచుకుంటా. వడియాలు కూడా కమ్మగానే బాగున్నాయి, అవి నంచుకుంటాను అన్నమాట. పెరుగు తీయగా ఉందండి, మీకు కూడా పెట్టచ్చు రండి. పెరుగన్నం భోంచేద్దాం రండి. మామిడికాయని తీసేస్తున్నానండి. మామిడికాయ ఇప్పుడు తినను, మధ్యాహ్నమో ఎప్పుడో తింటా. విడిగా తింటా, అన్నంలో తిన్నాక, ఎందుకంటే కడుపు నిండిపోయింది. ఇందులో నేను వడియాలు నంచుకుంటాను, ఉండేగా వడియాలు. మా పెరుగండి చాలా తీయగా ఉంటుంది. చెప్పాను కదా, మట్టి పిడతల్లో మేము తోడేస్తాం అనమాట. అంటే పాలు కూడా చక్కగా వివరంగా చాలాసేపు మరగబెడతాం. డప్పు మందేగా మరో దెబ్బేస్తాం. అంటే బాగా చక్కగా మరక్కాస్తాం అనమాట. కాసి వాటిని మట్టి పిడతల్లో తోడెత్తే తియ్యగా ఉంటుంది పెరుగు. అందుకని అందుకని ఆ మాట అన్నమాట. నంచుకుంటాక ఎయ్యోడు కావాలి, వడియాలు నంచేసుకుంటున్నాను. మామిడికాయ అయితే ఇప్పుడు తిననులేండి, విడిగా తింటా, కడుపు నిండిపోయింది. చారు ఉలవచారు బాగుండేగా, ఇంకొద్దిగా ఎక్కువ తినేసా. ఎన్ని కూరలు వేసుకున్నా కూరలు ఎంత బాగుండా పెరుగన్నం ఒక ముద్ద తినాలి. నోట్లో ముద్ద ఉంది కదా, గబగబా మాట్లాడలేకపోతున్నా, నిదానంగా మాట్లాడుతున్నా ఏమనుకోమాకండి. పెరుగన్నం ఒక ముద్ద తినాలి ఎందుకన్నానంటే మా పల్లెటూరు వాళ్ళకి అదొక పద్ధతి. ఎంత బాగున్న కూరలు, నేచురల్ కూరలు అన్నీ బాగానే వండుకుంటాం, కానీ అన్నం కాడికి వచ్చేటప్పటికి లాస్ట్ ఎంత అన్నా పెట్టుకుని పెరిగేసుకోవాలి. మాకేంటో అదొక ఇది అలవాటు. పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వెళ్ళినా కూడా అంతే. మేము సిటీ వాళ్ళకి అలా ఉండదేమోలేండి, మాకు అట్లా ఉంటుంది. పెరుగు పెద్ద గేదెలు, మాడి గేదెల పెరుగు కదా, మాడి గేదెల పెరుగు కాదండి, మాడి గేదెల పాలని కాసి తోడేసా పెరుగు. అయితే చాలా తియ్యగా ఉంది. పళ్ళెమంతా శుభ్రంగా నాకేసా కదా, ఇక కడగవసరంలా, తీసుకెళ్ళి లోన పెట్టుకోవటమే. కానీ కడగాలి, కడగవసరం లేదన్నాను కదా, నేను పెట్టేసాను, కడగాలి పళ్ళాన్ని. ఈరోజు ఈ వీడియో నేను భోంచేసిన ఈ భోజనంతో ఆపేస్తా. రేపు మళ్ళీ ఏదన్నా కూర వండుకుని, ఏదన్నా అంటే మంచి కూర వండుతానండి, ఏదన్నా మంచి కూర వండి మీకు చూపిస్తాను. ఈరోజు భోంచేయడం చూపించా కదా, మిమ్మల్ని రమ్మన్నా భోంచేయడానికి రమ్మంటే మీరు రాలా, నేనే భోంచేసా. అయితే పళ్ళు ఎండిపోయేటట్టు తొందరగా ముగిస్తా. పళ్ళు ఎండిపోయింది అనుకోండి, మా పిల్లలు కోప్పడతారు, నువ్వు మాట్లాడి మాట్లాడి అక్కడ పళ్ళు ఎండిపోయిందని. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు కూడా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కింద సబ్స్క్రైబ్ అని ఉంటుందంటండి, అది నొక్కండి, గంటనంటే గట్టిగా బాదండి. అప్పుడు మేము ఏ వీడియోస్ పెట్టినా సరే మేము ముందుకొచ్చి నుంచుంటాయి. అప్పుడు మీరు చక్కగా చూసి ఎంజాయ్ చేయొచ్చు. కాలక్షేపమే కదండి, అదేం పనా ఏమన్నానా, కాలక్షేపం చేయొచ్చు. మీ పనులన్నీ అయిన తర్వాత కాలక్షేపంగా మా వీడియోని మీరు చూసుకోవచ్చు. అంతే. మంచి తాగేస్తానే నేనండి. ఫ్రిడ్జ్, మాకు ఫ్రిడ్జ్ ఉంది కానీ ఫ్రిడ్జ్ వాటర్ నేను తాగను. చాలాసార్లు చెప్పానులేండి, మళ్ళీ చెప్పిందే చెప్పి ఇసుగు పుట్టిస్తున్నానా ఆంటీ గారు? సరే అండి, మరి ఉంటానండి.
చెట్టులా కనపడుతుందా?
ఈ రోజుకి ఈ వీడియో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తానండి. బాయ్ అండి. పళ్ళి కడుక్కోవాలి వెళ్ళి. బాయ్ అండి.